Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మోషే తన కర్రను క్రింద పడవేసినప్పుడు అది ఎలా మారింది? ఆప్షన్ ఏ కప్పలాగా, ఆప్షన్ బి పాములాగా, ఆప్షన్ సి తాబేలులాగా, ఆప్షన్ డి పావురములాగా. సరి అయిన జవాబు పాములాగా. అప్పుడాయన నేలను దాని పడవేయమనెను. అతడు దాని నేల పడవేయగానే అది పామాయెను. మోషే దాని నుండి పారిపోయెను. ఇది నిర్గమకాండము నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులయుండుడి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. Have a nice day.